హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన రెసిపీ bendakaya masala curry. Two hundred grams బెండకాయలు తీసుకున్నానండి. మంచిగా కడిగేసి తుడిచేసుకున్నాను. కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుందాం. మరి చిన్న చిన్న ముక్కలు అయితే బాగోదు, మీడియం సైజు ముక్కలు అయితే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఆయిల్ కొంచెం వేడయ్యాక బెండకాయల ముక్కలు ఫ్రై చేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం బెండకాయ ముక్కలు కొంచెం మెత్తబడాలి. ఇట్లే పచ్చి వేస్తే కర్రీలు బాగోవు కదా. కొంచెం ఫ్రై అయితే ఫ్రై అయినాయి కదండి, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు తీసేసుకుందాం. బెండకాయల ముక్కలు మంచిగా ఫ్రై అయినాయి. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదండి కర్రీకి, బాగుంటుంది. రోజులాగా కాకుండా కొంచెం వెరైటీగా ఉంటుంది కర్రీ. బెండకాయ ముక్కలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం ఆవాలు, ఇందులోనే జీలకర్ర ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఫ్రై అయినాయి కదా అండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి. కొంచెం రెండు నిమిషాలు టైం పట్టిద్ది. ఇప్పుడు ఇందులోనే ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు ఇవి కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు రెండు నిమిషాలు అట్లే వదిలేద్దాం. ఇందులోనే కొంచెం కరివేపాకు ఒకసారి కలుపుకుందామండి. కరివేపాకు వేసుకున్నాం కదా. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి, ఈ కలర్ సరిపోతుంది. ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది. ఇందులోనే రెండు మూడు మూడు టమాటాలు మిక్సీ వేసుకున్నానండి. కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు ముక్కలు, కాకపోతే కొంచెం మిక్సీ వేసుకొని వేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా, కొంచెం గ్రేవీ మంచిగా ఉంటుంది. అందుకని మిక్సీ వేసి వేసినాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి టమాటా పేస్ట్ అంతా. ఇందులోనే కొంచెం పసుపు, ఒకసారి కలిపేసుకొని కొంచెం ఇది కొంచెం పచ్చిగా ఉంది కదండి, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయింది. ఇందులోనే కర్రీకి సరిపడా కారం ఒక టీ స్పూను కారము, సాల్టు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకుందాం. మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కొంచెం ఫ్రై అవ్వాలి కదా, మూత పెట్టేసుకుందాం. చూద్దామండి ఫ్రై అయిందో. అది ఆయిల్ పైకి తేలుతుంది కదండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే ఒక స్పూన్ పెరుగు వేసుకుందాం. అది ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మసాలా కర్రీ కదా, వేస్తే బాగుంటుంది. మంచిగా ఇవి ఉండలు లేకుండా మంచిగా కలపాలండి పెరుగుని. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. గ్రేవీ కర్రీ కదా, మరి తిక్కుగా ఉంది కదండి, కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. వాటర్ వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం బెండకాయలు మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాం.
మంచిగా కలిపేసుకొని మసాలా అంతా గ్రేవీ అంతా బెండకాయ ముక్కలకు పట్టాలా. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసేసి వదిలేద్దాము. చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి తేలింది. బెండకాయ ఇది కూడా మంచిగా గ్రేవీ అంతా పట్టుకుంది. మన కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయింది. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయినట్లేను. ఇంకా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.